అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. బీసీ ఉద్యమానికి మరో గుండె బలైంది. తీన్మార్ మల్లన్న ఆఫీస్ దగ్గర ఒక యువకుడు బలవన్ మరణానికి పాల్పడ్డాడు. సో అసలు దానికి సంబంధించి తీన్మార్ మల్లన్న కూడా అరెస్ట్ అయిన నేపథ్యం అసలు ఏం జరిగింది, pin to pin, scene to scene explain చేయడానికి టీఆర్టీవీ జర్నలిస్ట్ తిరుపతి యాడ్ అయ్యారు జూమ్ కాల్లో. Tirupati, hi.
Hi Manoj.
అసలు ఏం జరిగింది? అసలు ఆయన ఎక్కడి నుంచో వచ్చిన వ్యక్తి తీన్మార్ మల్లన్న ఆఫీస్ దగ్గర సూసైడ్ చేసుకోవడం ఏంటి? ఆ బాడీని, ఆ డెడ్ బాడీని బ్యాక్ వైపు నుంచి తీసుకెళ్ళడం, అసలు ఈ హైడ్రామా ఎందుకు నెలకొంది అసలు?
మనోజ్, వాస్తవానికి అసలు ఎక్కడొచ్చింది ఈ ఘటన అంటే, ఇప్పుడు ఎవరైతే చనిపోయినటువంటి ఈశ్వర్ ఉన్నాడో ఈశ్వర్ వాళ్ళ సతీమణి తీన్మార్ మల్లన్న వాళ్ళ ఆఫీస్కి వచ్చింది. ఈయన ఎప్పుడైతే ఆఫీస్కి వచ్చిందో ఆఫీస్కి వచ్చినటువంటి ఒక రోజు ముందు ఆమె ఆఫీస్కి వచ్చింది, క్యూన్యూస్ ఆఫీస్కి. ఆ రోజు మార్నింగ్ టైంలో మల్లన్న గారు ఉన్నారు. ఆమె వచ్చింది, ఆమె బాధ అంతా కూడా మల్లన్న గారికి చెప్పుకున్నది. మాది లవ్ మ్యారేజ్, మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, తర్వాత మేము రెంట్ కట్టుకునేటటువంటి పరిస్థితి లేదు, మా ఓనర్ మమ్మల్ని ఖాళీ చేయమని చెప్తా ఉన్నాడు, మేము ఇబ్బంది పడతా ఉన్నామన్నా, మాకు ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయమని చెప్పి ఆ మహిళ అడిగింది. ఎవరు? వాళ్ళ భార్య. ఇప్పుడు ఎవరైతే ఈశ్వర్ చారి ఉన్నాడో, ఈశ్వర్ అని చెప్పి ఉన్నాడో వాళ్ళ భార్య. వాళ్ళ భార్య వచ్చినప్పుడు మల్లన్న గారు పాపం ఆ బాధ అంతా తెలుసుకున్నాడు. తర్వాత వాళ్ళు ఉంటున్నటువంటి ఓనర్కి కూడా కాల్ చేసిండు, ఓనర్తో మాట్లాడిండు, ఓనర్తో డిస్కస్ చేసిండు, ఓనర్కి కూడా చెప్పిండు, మీరు ఖాళీ చేపియకండి, నేను మల్లన్నని మాట్లాడుతున్నా, వీళ్ళకి ఏమైనా ఇబ్బంది అయినా కూడా ఖచ్చితంగా మేము అండగా ఉంటాం, మీరు కూడా కొంచెం హెల్ప్ చేయండి, వీళ్ళు పేద కుటుంబం అని చెప్పి మల్లన్న గారు మాట్లాడినారు. తర్వాత ఆ ఈశ్వర్ కుటుంబానికి దాదాపు 25,000 రూపాయల సాయం చేసిండు. 25,000 రూపాయలు ఇచ్చిండు. 25,000 రూపాయలు ఇచ్చి ఆ మహిళకు చెప్పిండు, మీరు రెంట్ ఒక 12,000 కట్టుకోండి అమ్మా, మిగతా ఏమన్నా నిత్యావసర సరుకులు కొనుక్కోండి, మీకు ఏమన్నా అవసరం ఉంటే గ్రాసరీస్ తీసుకోండి అని చెప్పి మల్లన్న గారు చెప్పినారు. చెప్పిన తర్వాత ఆ మహిళ కూడా thank you అన్న అని చెప్పింది. తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళిందట. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ భర్తతో కూడా చెప్పిందట, ఇట్లా మల్లన్న గారు మనకు ఒక 25,000 రూపాయలు మనకు సహాయం చేసిండు, మల్లన్న గారు మనకు డబ్బులు ఇచ్చిండు, మన ఓనర్తో కూడా మాట్లాడిండు అని చెప్పగానే పాపం ఆ ఈశ్వర్ కూడా ఏం చేసిండు, మల్లన్న గారిని చూడడానికి వచ్చిండు, మా భార్యకు సపోర్ట్ చేసిండు, మా భార్యకు ఆర్థిక సాయం చేసిండు, మల్లన్న మాకు అండగా నిలబడ్డాడు మా కుటుంబానికి అని చెప్పి ఆయన కూడా కృతజ్ఞత చెప్పడానికి వచ్చిండు మనోజ్. కృతజ్ఞత చెప్పడానికి ఆయన మల్లన్న గారు ఆఫీస్కి వచ్చిండు. వచ్చినటువంటి నేపథ్యంలో మల్లన్న గారు ఆఫీస్లో లేరు. ఆయన వచ్చిండు, బీసీ నినాదం గురించి మాట్లాడుకుంటూనే వచ్చిండట. అన్న మన బీసీల కోసం మల్లన్న బాగా పోరాటం చేస్తున్నాడు, మల్లన్న బాగా మాట్లాడుతున్నాడు, అసలు ఇలాంటి వ్యక్తి మన తెలంగాణ కావాలన్నా, ఇంత అద్భుతమైనటువంటి పార్టీ ఉండాలన్న మన తెలంగాణకు అని చెప్పి ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూనే వచ్చిండట. మల్లన్న గారు ఎక్కడున్నారు, అన్నను కలవాలి, అన్నతో మాట్లాడాలి, అన్నకు నా బాధలు చెప్పుకోవాలి, అన్నకు నేను thank you చెప్పాలని చెప్తే అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కొంతమంది లేదు లేదు మల్లన్న గారు లేరు, మల్లన్న గారు బయటికి వెళ్ళినారు, రేపు పొద్దున రండి అన్న, రేపు పొద్దున వస్తే మాట్లాడతాడు, 12 గంటల దాకా ఆఫీస్లోనే ఉంటారని చెప్పి వాళ్ళ స్టాఫ్ కూడా ఇద్దరు ముగ్గురు ఉంటే చెప్పిరట.
చెప్తే ఆయన ఏం చేసిండు, సరే అని చెప్పి కాసేపు అక్కడ సోఫాలో కూర్చున్నాడట. మల్లన్న కోసం వెయిట్ చేసిండు, రాలేదు. ఎంత చెప్పినా కూడా ఆయన వినలేదు. కలవాలనేటటువంటి ఆలోచన ఉంది. ఎందుకంటే ఆయన ప్రతిరోజు మనోజ్ తీన్మార్ మల్లన్నకి సంబంధించినటువంటి వీడియోలు చూస్తారట, పొద్దుగాల మార్నింగ్ న్యూస్ చూస్తారట, మల్లన్నను ఎవ్రీడే ఫాలో అవుతాడట. ఒక విషయంలో చెప్పాలంటే మల్లన్న అంటే ఆయనకు పిచ్చి, ఆయన ప్రతిరోజు చూస్తూ ఉంటాడు అన్నట్టు, ఇక బాగా అభిమానించేటటువంటి వ్యక్తి అన్నట్టు మల్లన్న అంటే. అట్లా ఆయన పోయిండు, మల్లన్న కలవలేదు. కలవనటువంటి నేపథ్యంలో అప్పటికే ఆయన బీసీ నినాదం గురించి చెప్తున్నాడట. రేవంత్ రెడ్డి మమ్మల్ని మోసం చేసిండు, 42% రిజర్వేషన్లు అని చెప్పిండు, మేము ఓటేసినాం, నమ్మినాం కాంగ్రెస్ని, మమ్మల్ని నట్టేట ముంచిరు, సర్పంచ్ కూడా మాకు అవకాశాలు రాలేదు, అప్పట్లో కేసీఆర్ 23% ఇస్తే ఈయన 17 ఇచ్చిండు, మాకు అసలు మొత్తం మోసం జరిగింది, మమ్మల్ని ఏ నాయకుడు పట్టించుకుంటలేడు, మా గురించి ఎవరు మాట్లాడేటోళ్ళు లేరు, మా బీసీలు అంటే చిన్న చూపు చూస్తుర్రు, మొత్తం రెడ్డి రాజ్యం అయిపోయింది, ఎట్లా అట్లా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూనే కిందికి వెళ్ళిపోయిండట. కిందికి వెళ్ళిపోయిండు, కింద కాసేపు నిల్చున్నాడట. అక్కడ విజయ్ డయాగ్నాటిక్ సెంటర్ ఉంటుంది, పక్కనే బ్యాంక్ ఉంటుంది, కింద చిన్న చిన్న వ్యాపారాలు ఉంటాయి.
అవును, క్యూన్యూస్ ఆఫీస్ పక్కనే ఉంటది.
అవును, క్యూనిస్ ఆఫీస్ కిందనే సెల్లార్లో. ఆయన పక్కనే పెట్రోల్ బంక్ ఉంటుంది మనోజ్, పక్కనే ఒక బంక్ ఉంటుంది, హెచ్పి బంక్ అది ఉంటుంది. అక్కడికి పోయిండు, మనస్పర్ధానికి అప్పుడే గురైపోయిండు. ఎట్లా మా బీసీలను అసలు చాలా దారుణంగా చూస్తుర్రు, మా బీసీలకు 42% రిజర్వేషన్లు ఎందుకు ఇస్తలేరు, మా బీసీలను ఎందుకు పట్టించుకుంటలేరు, మా బీసీలకు ఉద్యోగాలు అని చెప్పారు, మా బీసీలకు పెద్దపీట వేస్తామని చెప్పారు, ఏ చేయలేదు చక్కగా, మా బీసీలను మోసం చేసింది ప్రభుత్వం అని చెప్పి మెంటల్గా ఆయన ఫిక్స్ అయిపోయిండు. అంటే మా బీసీలకు న్యాయం జరగాలంటే ఎవరో ఒకరు బలి కావాల్సిందే, మా బీసీలకు మంచి జరగాలంటే నాలాంటి వాళ్ళు ఎవరో ఒకరు పోరాటం చేయాల్సిందే అనేది ఆయన ఫిక్స్ అయిపోయిండు. మల్లన్న పోరాటం చేస్తుండే, అయినా సరే మల్లన్న పోరాటం చేస్తుంటే మల్లన్నను కొంతమంది ఇబ్బంది పెడుతుర్రు, మల్లన్న పోరాటం మాత్రమే సరిపోదు, నాలాంటి వాళ్ళు కూడా పోరాటం చేయాలని చెప్పి ఏం చేసిండు, లేదు లేదు ఇక నా పోరాటం సమాజానికి తెలవాలి, మా బీసీలకు 42% రిజర్వేషన్ ఎందుకు వస్తలేవు అనేది నేను ఎట్లనో అట్లా జనాలకు అర్థం కావాలి, ప్రభుత్వాన్ని చెల్లించాలి, ఇప్పటికన్నా ప్రభుత్వానికి బుద్ధి రావాలని చెప్పి పాపం ఆయన పెట్రోల్ కొనుక్కున్నాడు, బాటిల్ 100 రూపాయల బాటిల్ ఏదో పెట్రోల్ కొనుక్కున్నట్టున్నాడు. మల్లన్న గారి ఆఫీస్కి మళ్ళీ వచ్చిండు, వచ్చి డైరెక్ట్ కింద నిల్చున్నాడు. సెల్లార్లోనే విజయ్ డయాగ్నోస్టిక్ సెంటర్ ముంగట సెల్లార్ ఉంటుంది, ముందే ఆఫీస్ ముందే ఎంటర్ అయ్యేటటువంటి ఆ నేపథ్యంలో అక్కడే డైరెక్ట్ పెట్రోల్ పోసుకున్నాడు, నిప్పు అంటించుకున్నాడు. నిప్పు అంటించుకోగానే స్థానికులు వాళ్ళు వీళ్ళు వచ్చిర్రు, మొత్తం భయపడి. ఇప్పుడు పెట్రోల్ ఎట్లుంటుందో మనకు తెలుసు కదా, చిన్న ఒక డ్రాప్ మనం
అంటే ఇక్కడ తిరుపతి ఒక విషయం, అంటే ఆయన మనస్తాపానికి చెంది బలవన్మరణానికి పాల్పడ్డాడా, లేదంటే కేవలం మల్లన్న గారిని కలవలేకపోయా ఆయన బాధ ఏంటో చెప్పలేకపోయాను అని మనసులో ఉందనుకోవచ్చా?
మనోజ్ ఇప్పుడు నార్మల్ గా మల్లన్న ఫోన్ లో కూడా మాట్లాడతాడు అవసరం అనుకుంటే, అంత ఎమర్జెన్సీ ఉంటే మల్లన్న ఫోన్ లో మాట్లాడతాడు, అవసరం అనుకుంటే వస్తాడు కూడా.
అవును.
ఇప్పుడు ఆయనకు అంత ఇబ్బంది ఉంది, అంత బాధ ఉందంటే మల్లన్న ఇల్లు పక్కనే ఉంటది, ఆయన ఏదో జూమ్ మీటింగ్ లో ఉన్నాడు ఆ రోజు, అంటే కార్యకర్తలతో మాట్లాడడం, సోషల్ మీడియా వింగ్లతో మాట్లాడడం, జూమ్ మీటింగ్స్ ఉన్నాడు.
అవును.
ఆయన అంత ఎమర్జెన్సీ ఉంటే పక్కనే కాబట్టి అవసరం అనుకుంటే ఆయన స్కూటీ వేసుకుని కూడా వస్తాడు, గన్మెన్లు కూడా అవసరం లేదు మల్లన్నకు, ఆయన స్కూటీ వేసుకుని కూడా వస్తాడు, మాట్లాడుకుని నడుచుకుంటూ కూడా వస్తాడు, మాస్క్ వేసుకుని, ఇబ్బంది కాదు. కానీ ఆ రోజు ఆయన ఎమర్జెన్సీ ఒకటి లేదు, తర్వాత మల్లన్నను క్యాజువల్గా కలవడానికి వచ్చిండు, మాట్లాడడానికి వచ్చిండు. అప్పుడు మల్లన్న గారు లేరు అని చెప్పి ఆయన బయటికి వెళ్ళిండు. ఆయన ఎప్పుడు కూడా బీసీల గురించి ఎక్కువ శాతం మాట్లాడుతూ ఉంటాడు, మా బీసీలకు ఏదో ఒకటి చేయాలి, మా బీసీలకు న్యాయం జరగాలి. ఎందుకంటే పాపం ఆయన లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, ఆయన ఇబ్బంది పడతా ఉన్నాడు, పేద కుటుంబం, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
అవస్థ పడుతూ హైదరాబాద్ లో ఉంటున్నాడు. తర్వాత అంత అవస్థ పడుతున్న నేపథ్యంలో మా బీసీలకు ఏదో ఒకటి జరగాలి, మా బీసీలకు ఎందుకు అసలు న్యాయం జరుగుతలేదు, మా బీసీలను ఎవడు పట్టించుకుంటలేడు అనేటటువంటి ఒక బాధ ఎక్కువైపోయింది ఆయనకు. తర్వాత 42% రిజర్వేషన్ల గురించి రోజు మల్లన్న మాట్లాడుతున్నటువంటి మాటలు కూడా ఆయనకు తెలుసు. కాబట్టి ఈ బీసీ నినాదం అనేది ఇంకా బలంగా పోవాలి, మా బీసీల గురించి ప్రభుత్వానికి అర్థం కావాలి, మా బీసీలు ఎంత సఫర్ అవుతుర్రో ఈ సమాజానికి అర్థం కావాలి. ఆ అర్థం కావడానికి పాపం ఆయన మనస్పార్థానికి గురైపోయి, అంటే ఆయన హార్ట్లోకి తీసుకున్నాడు, మా బీసీల బాధ ప్రభుత్వానికి తెలవాలంటే నాలాంటి వాళ్ళు ఎవరో ఒకరు బలి కావాల్సిందే అని అనుకోని పాపం పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకున్నటువంటి పరిస్థితి. స్థానికులు వచ్చిరు, కొంతమంది ఫైర్ ఇంజన్కి ఫోన్ చేసి అప్పటికే మనోజ్ 50-60% మొత్తం కూడా కాలిపోయిండు. ఆయనే నిప్పు ఆర్పేసరికి 97% కాలిపోయిండు. గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్ళిర్రు. మల్లన్న స్పాట్లో వచ్చిండు. మల్లన్న కన్నీళ్లు పెట్టుకున్నాడు, ఏడ్చిండు, వాళ్ళ కుటుంబాన్ని చూసి అసలు చాలా ఇబ్బంది పడ్డాడు. గాంధీ హాస్పిటల్లో ఏడ్చిండు. మీడియా ముందు మాట్లాడుతుంటే ఆ ఏ దుఃఖం ఆపుకోలేక, బాధ ఆపుకోలేక మల్లన్న కన్నీళ్లు పెట్టుకున్నటువంటి అంశాన్ని కూడా చాలా క్లియర్ గా మనం చూసినాం. కాబట్టి సో కొంత బాధాకరమైనటువంటి అంశం మనోజ్, అట్లా చనిపోవడం అనేది కొంత ఇబ్బంది అనిపించింది. ఎందుకంటే బీసీ, ఇప్పుడు శ్రీకాంతాచారి కూడా బీసీ బిడ్డ, ఆయన చనిపోయినటువంటి రోజు 3వ తారీఖు 4వ తారీఖు ఆయన కూడా బలిదానం చేసుకున్నటువంటి రోజే కదా. అదే రోజు పాపం ఒక బీసీ బిడ్డ బీసీల కోసం మా బీసీలకు 42% రిజర్వేషన్ రావాలనేటటువంటి ఆలోచనతోటి ప్రాణం కోల్పోయిందంటే చాలా ఇబ్బంది అనిపిస్తున్నది. ఇంకోటి ఏంటంటే ఎంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ అంటే తీన్మార్ మల్లన్న అరెస్ట్ చేసిర్రు, తీన్మార్ మల్లన్నని తీసుకుపోయి ఆ పోలీస్ స్టేషన్లో పెట్టిరు, అంబర్పేట పోలీస్ స్టేషన్లో. ఇదేం విచిత్రమో నాకు అర్థం కాలే. ఆఖరికి చనిపోయినటువంటి ఈశ్వర్ డెడ్ బాడీని, ఆయన డెడ్ బాడీని ఎవరికి చెప్పకుండా పోలీసులు బ్యాక్ డోర్ నుండి తీసుకుపోతున్నారు గాంధీ హాస్పిటల్ నుండి. ఎంత ఘోరమైనటువంటి విచిత్రమైన చూడలే మనోజ్, ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్. రాష్ట్ర ప్రభుత్వం నుండి ఏ రెస్పాన్స్ ఉండదు, ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తీన్మార్ మల్లన్న వాళ్ళు ఉన్నారు తప్ప అక్కడ ఎవరు లేరు, ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. అట్లీస్ట్ చనిపోయిందని ఒకళ్ళ కుటుంబ సభ్యులకన్నా చెప్పాలి కదా, చెప్పలే. బ్యాక్ డోర్ నుండి తీసుకుపోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉంటుంది ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఒక బీసీ బిడ్డ అంటించుకొని చనిపోతే ఇబ్బంది పడితే అట్లీస్ట్ చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంటది కదా, ఈ ప్రభుత్వానికన్నా ఉంటది కదా. పోలీసులు మల్లన్న అట్లెట్లా తీసుకోపోతారు, అది పద్ధతి కాదు కదా అని క్వశ్చన్ చేసినందుకు ఆయన తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టారు. తీన్మార్ మల్లన్నకు సంబంధించినటువంటి ఎవరైతే కార్యకర్తలు ఉంటారో వాళ్ళందరినీ జీబులో ఎక్కించుకొని పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు. అరే గింత ఘోరం, గింత విచిత్రం ఉంటది ఏడన్నా? అంటే బీసీలు ప్రాణాలు కోల్పోవాలన్నా, బీసీలు చచ్చిపోవాలన్నా, అంటే బీసీలు ఇబ్బంది పడ్డా కూడా ఈ ప్రభుత్వానికి చలనం రాదా? 42% ఇస్తా అని చెప్పినటువంటి ఇదే ప్రభుత్వం కదా, 42% రిజర్వేషన్లు ఇస్తాం, భూకంపం బదలు కొడతామని చెప్పింది ఇదే ప్రభుత్వం కదా. మరి 42% రిజర్వేషన్ ఎందుకు ఇవ్వలేకపోయినారు? మరి ఇవన్నీ మాట్లాడుకోవాలి మనం ఖచ్చితంగా. కేసీఆర్ అప్పట్లో సర్పంచ్ ఎన్నికలలో 23% రిజర్వేషన్ ఇస్తే రేవంత్ రెడ్డి 17% రిజర్వేషన్లు ఎందుకు ఇచ్చిండు? అంటే బీసీల పైన రేవంత్ రెడ్డికి ఏమాత్రం ప్రేమ లేదా? అంటే ఇంత మరి నిజంగా ప్రేమ ఉంటే బీసీలకు మంచి అవకాశాలు ఉండాలి, బీసీలకు పెద్దపీట వేస్తాం అనుకుంటే మరి రేవంత్ రెడ్డి ఎందుకు 23% ఇవ్వలేకపోయిండు? ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటది కదా.
ఏది ఏమైనా మనోజ్, ఈ రోజు చాలా దారుణమైనటువంటి ఘటన. 7% శరీరం కాలిపోయింది, అవస్థపడ్డాడు. కేవలం మన బీసీల కోసం మాత్రమే పోరాటం చేసి చనిపోయింది ఆయన.
అవును,
వీరమరణం అనే చెప్పాలి, వీరమరణం పోరాట మరణం అనే చెప్పాలి.
ఎగ్జాక్ట్లీ.
ఆయన ఉత్తగానే చనిపోలే, ఉత్తగానే ఆయనకేడ పొద్దు ఒక పని లేక చనిపోలే, బీసీల కోసం చనిపోయింది ఆయన. నా బీసీ ఉద్యమం తెలంగాణ సమాజానికి తెలవాలి, నా బీసీలకు 42% ఎందుకు ఇయ్యడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి మమ్మల్ని మోసం చేసిండు అనేటటువంటి అంశాన్ని తెలంగాణ సమాజానికి పరిచయం చేయడానికి ఆయన ప్రాణం కోల్పోయిండు. కానీ నిజంగా తలుచుకుంటే బాధ అనిపిస్తలేదా? 97% శరీరం కాలిపోయిందంటే అసలు ఊహించుకుంటేనే ఎంత ఇబ్బంది అనిపిస్తున్నది, ఎంత బాధ అనిపిస్తున్నది. అరే మాట్లాడేటోడిని అరెస్ట్ చేస్తావు, మన లెక్క క్వశ్చన్ చేసేటోడిని అరెస్ట్ చేస్తావు. మనం ఎవరైనా మాట్లాడితే ప్రభుత్వాన్ని నిలదీస్తే, మనం ఇక్కడ మాట్లాడితే ఎక్కడ కేసు పెడతారు? ఏటు నగరంలో కేసు పెడతారు, కోదాడలో కేసు పెడతారు, ఏది హైదరాబాద్ శివార్ల, ఏదో తెలంగాణ శివార్ల కేసు పెడతారు. మన లాంటి వాళ్ళు మాట్లాడితే అంటే అంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అయిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. ఇక మనకు కొన్ని ఎథిక్స్ విలువలు ఉన్నాయి కాబట్టి మనం ఇంకెక్కువ మాట్లాడలేకపోతున్నాం. రాజకీయ నాయకులు ఎట్లయితే మొత్తం ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారో అట్లా మనం మాట్లాడలేకపోతున్నాం.
కరెక్ట్. అవును.
కానీ బాధ అనిపిస్తున్నది, మనం చాలా ఇబ్బంది అనిపిస్తున్నది. ఈరోజు బీసీ లీడర్లు అందరినీ ఆర్ కృష్ణయ్యని అరెస్ట్ చేస్తావు, లేకపోతే అక్కడ ఎవరు వస్తే వాళ్ళని అందరిని అరెస్ట్ చేస్తావు. చక్రధర్ గౌడ్ని అరెస్ట్ చేసిర్రు, ఆ తర్వాత అక్కడ ఇంకెవరైనా వస్తే ఎవరు నల్గొండ నుండి లీడర్లు వస్తే వాళ్ళని అరెస్ట్ చేసిర్రు, బీసీ లీడర్లను అరెస్ట్ చేసి అందరిని అరెస్ట్ చేస్తావు. మరి ఎవడు ఉంటాడు? ఇక నేను నీకు మాట్లాడేటోడు, నేను ప్రశ్నించేటోడు ఎవడు ఉండొద్దు ఈ తెలంగాణలో? మాట్లాడితే తీసుకుపోయి లోపడేస్తావా, గొంతు నొక్కేస్తావా? చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. పోలీసులు కూడా వన్ సైడ్ మొత్తం కాంగ్రెస్ పార్టీకి వత్తాసు పలుకుతున్నారు. కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నారు పోలీసులు, రేవంత్ రెడ్డి కోసం పనిచేస్తున్నారు పోలీసులు, అట్లనే అనిపిస్తున్నది. అరే గింత ఘోరమా? ఏది ఏమైనా మనోజ్, కేవలం ఆయన చనిపోయింది బీసీల కోసం, బీసీల హక్కులను కాపాడడానికి, బీసీ నినాదాన్ని కాపాడడానికి, బీసీలకు ఖచ్చితంగా రాజ్యాధికారం రావాలనేటటువంటి ఆలోచనతో ప్రాణాలు కోల్పోయిండు.
అవును.
ఇవాళ కొంతమంది కుట్రతోని మల్లన్న ఆఫీస్ ముందు ఎట్లా పెట్రోల్ పోసుకుంటాడంటే, అంటే మల్లన్న దగ్గరికి ఆయన వచ్చింది. మల్లన్న ఈరోజు పోరాటం చేస్తుండే బీసీల గురించి. ఈరోజు బీసీల గురించి మాట్లాడుతుంది తీన్మార్ మల్లన్నే. మరి ఎవరు మాట్లాడతలేడు కదా, ఎవరు క్వశ్చన్ చేస్తలేడు కదా.
అవును.
తీన్మార్ మల్లనే వార్తలు చదివిండు, తీన్మార్ మల్లన్న వార్తలు చదివిన తర్వాత అందరు చదివిర్రు. మల్లన్న న్యూస్ పేపర్లు ఎండబెట్టి చదివినప్పుడే మల్లన్న లెక్క అందరు చదివిర్రు. మల్లన్న స్క్రీన్ అనే సంస్కృతి తీసుకొచ్చినప్పుడు అందరు స్క్రీన్ పెట్టుకున్నారు. ఇలా బీసీ నినాదం తీన్మార్ మల్లన్న స్టార్ట్ చేసిన తర్వాతనే అందరు స్టార్ట్ చేసిర్రు.
అవును.
ఇవన్నీ కాదా? ఇవన్నీ వాస్తవాలే కదా మనోజ్. ఇలా మల్లన్న పైన కుట్ర చేస్తుర్రు, మల్లన్నను అరెస్ట్ చేస్తారట, మల్లన్నను ఇబ్బంది పెడతారట. రేపు చూసుకుంటుంటుందా బీసీ సమాజం? మల్లన్న లాంటి అరెస్ట్ చేసి మల్లన్నను ఇబ్బంది పెడితే ఎవడు చూసుకుంటుంటాడు? ఇలా నిలదీస్తారు, ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తారు ప్రభుత్వాలను. సో మొత్తానికి మనోజ్ ఆయనే చనిపోవడం జరిగింది ఈరోజు. నాకు తెలిసి పొద్దున్నే చనిపోయిండు, మధ్యాహ్నం వీళ్ళు ఏదో హైడ్రామా చేసిర్రు. వీళ్ళు చెప్పలేదు, ఏమన్నా ఉంటే మంచిగానే ఉన్నాడు మాట్లాడుతున్నాడు అని చెప్పి చెప్పినారు తప్ప ఆయన పొద్దున్నే ప్రాణాలు కోల్పోయినని చెప్తా ఉన్నాడు. ఇదంతా పోలీసులు ఒక హైడ్రామా చేసిర్రు. ఏం లేదు, ఇప్పుడు టకటక టకటక కార్యక్రమాలు అయిపోవాలి. ఇది పోలీసులకు సంబంధించినటువంటి వర్షన్. ఎందుకంటే ఇదంతా కాంగ్రెస్ ప్రభుత్వం మీదకి వస్తుంది కదా, రేవంత్ రెడ్డి మోసం చేసింది అనే దాని కిందకి వస్తుంది కదా, అది కాకుండా జరగాలనేది వీళ్ళ ప్రయత్నం అంతే.
అవును.
Yeah, thank you Thiru.
Thank you so much Manoj.
So ఇది బీసీ ఉద్యమం గురించి ఒక బలవన్ మరణం పార్ట్ 1. సో ఇకపై ఎన్ని ఇలాంటివి చూడాలో, సో ఈ ఉద్యమం గురించి అండ్ ఆయన బలవన్ మరణం పాల్పడటం గురించి, ఎందుకంటే ఒక పెద్ద ఏజ్ ఏం కాదు, ఈ రీసెంట్గానే తన కెరీర్ స్టార్ట్ చేశాడు. అలాంటి వ్యక్తి బీసీ ఉద్యమానికి బలైపోయాడు. మీరేమనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.